మళ్ళా ఒక్కసారి లాంగ్ షాట్ వస్తుందా? ఒక్కసారి లాంగ్ షాట్ వస్తుందా?
ఈ సంకల్పం అనేది నాకు కొద్దిగా వచ్చింది. రాగానే నేను వేణయ్య గారి దగ్గరికి వెళ్ళాను, ఒక పేపర్ తీసుకొని, అయ్యా నేను ఇది చేయాలనుకుంటున్నా, మీ సంకల్పం ఎలా ఉంటుంది అంటే, అమ్మా నేను ఎంత బిజీలో ఉన్నా కూడా నువ్వు చేసుకో, ఇది బాగానే ఉంటుంది అని తను చెప్పాడు. తను చెప్పగానే మన శిల్పి బాలాజీ వరప్రసాద్ గారు, నేను ఇలా అనుకుంటున్నాను, మరి వెంకటేశ్వర స్వామిని నేను నిలపాలనుకుంటున్నాను జగిత్యాల్లో అంటే, అమ్మ నేను 21 అడుగు వెంకటేశ్వర స్వామిని నేను నిలిపిస్తాను అని చెప్పేసి తను ఒకే ఒక మాట ఆ రోజు అన్నాడు. నేను ఇంత పెద్దగా అనుకోలేదు, నాది చిన్నది ఏదో నిలబెట్టాలి అనేది ఏదో 5, 6, 9, 7 అడుగులతో అనుకున్నా నేను. 21 అడుగుల వరకు తీసుకొచ్చి నన్ను జగిత్యాల్లో నిలబెట్టిన వ్యక్తి అంటే తను. ఇక్కడ నాకున్న వాళ్ళందరూ కూడా నేను అనుకొని నేను తెచ్చుకున్న వాళ్ళు కాదండి, ఆ భగవంతుడే తీసుకొచ్చి నా వెనుకుండి వాళ్ళే నడిపించారు.
మీ జగిత్యాలలో నా కళారూపాన్ని ప్రదర్శించే భాగ్యాన్ని కల్పించిన వేముల ఉమారాణి గారికి, వాళ్ళ టీం ఎవరైతే రమక్క, తర్వాత పవన్ చారి గారు, ఇంకా చాలామంది ఇక్కడ పెద్దలు నాకు సపోర్ట్ చేసిన విధానం కానీ, ఒక సంకల్పం, దైవ సంకల్పం, దైవే మానుష రూపేణ ఆయన అనుకున్నది మనుషుల రూపంలోనే చేపిస్తాడు. సో అలాంటి సంకల్పాన్ని స్థాయికి మించి, స్తోమతకి మించి చేయాలనే విధానంలో చిన్నగా అనుకుని ఎంతవరకు అయినా వెళ్దామని చెప్పి చాలా వ్యయ ప్రయాసాలు నేను చూస్తున్నాను కదా. ఇది కాళేశ్వరం నుంచి 23 లారీలు ఇసుకని తీసుకొచ్చి ఇంత గొప్ప కార్యక్రమం తీసుకురావాలంటే దాదాపు 30 లక్షల వరకు ఖర్చుతో కూడుకున్న విషయం. ఒక ఆర్టిస్ట్గా నేను డబ్బులు తీసుకుంటాను, అట్లాగే నా వెనకాల వచ్చిన వాళ్ళకి దీనికి వాడే కలర్స్, మెటీరియల్స్, ఇట్లా చాలా రకాలైన ఖర్చులు ఉంటాయి. అవన్నీ బేర్ చేసుకుని మీకు ఎటువంటి సపోర్ట్ కావాలని నేను ఇస్తాను, మీరు చేయండి, మీరు ఎక్కడి వరకు చేస్తారు అక్కడి వరకు చేయండి చెప్పి ఉమారాణి గారు చెప్పడం, ఆ దైవం కూడా నాలో మిళితమై ఆయనతో ఉన్న బంధం నన్ను ఇంత గొప్పగా ఆయన కార్యక్రమం ఆయనే చేయించుకున్నాడని నేను అనుకుంటాను. ఇది నాకు గొప్పతనం అను, కానీ ఆమెకి కలిగిన సంకల్ప బలం ఈరోజు నేను ప్రత్యక్షంగా చూశాను. అంటే సంకల్ప బలంతో చేశాము అని చెప్పి ఆ విధానం వింటమే కానీ ప్రత్యక్షంగా చూడటం ఇదే. సో ఎన్ని ఒడుకుదుడుకులు వచ్చినా, ఎన్నో ఒక ఈవెంట్ చిన్న కార్యక్రమం చేయాలంటేనే చాలా కంగారు పడిపోతాం మనం. అట్లాంటిది ఇంత గొప్ప కార్యక్రమం 10 రోజుల నుంచి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడినా కానీ అవన్నీ కూడా పక్కన పెట్టి ఒక నవ్వుతో అన్నీ దేవుడే చూసుకుంటాడనే ఒక ధైర్యంతో ముందుకు వెళ్ళిన ఆమె ఆత్మస్థైర్యానికి నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
జిల్లా కేంద్రంలో మొట్టమొదటిసారిగా
సైకత శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఎంతో అపురూపంగా అద్భుతంగా తీర్చిదిద్దిన శిల్పికి మా పాత్రికేయుల పక్షాన అలాగే జిల్లా ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నిర్వాహకులు ఉమాగారికి వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సైకత శిల్పం అంటే మనం ఎక్కడో సముద్ర తీరంలో తయారు చేయడమే చూశాం, విన్నాం, కానీ అసలు సముద్రం అంటూ లేదు, ఓ వాగంటూ లేని జగిత్యాల జిల్లా కేంద్రంలో కష్ట నష్టాల కోర్చి గొప్పగా, అంటే మనం సముద్ర తీరాల్లో చూసినా ఇంతకుముందు ఉమాగారు అన్నట్టు ఓ 3 ఫీట్లో, 4 ఫీట్లో, 7 ఫీట్లో ఆ విగ్రహాలను తయారు చేయడం చూశాం తప్పితే ఇసుక లేని చోట, నీరు లేని చోట అంత పెద్ద శిల్పాన్ని తయారు చేయడం, అది కూడా చూస్తేనే కనులకు ఇంపుగా అందంగా ఆ తిరుపతి బాలాజీ స్వామిని మైమర్పించేలా తయారు చేసినందుకు ఆ శిల్పికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజల్లో ఆధ్యాత్మిక భావనను పెంపొందించేందుకు వారు చేస్తున్న కృషి, వారికి సహకరిస్తున్న శేఖరన్నకి, దేవేందర్కి, ఇతర మిత్ర బృందానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశం కల్పించినందుకు మరొకసారి నిర్వాహకులకి మా ప్రెస్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి మాటలతో పాటు వారి ముఖాల్లో చూస్తే వారి ఆనంద బాష్పాలు వాళ్ళ ముఖాల్లో, అంటే వాళ్ళు ఎంత ఆత్మీయంగా మనల్ని పలకరియడం, వాళ్ళు ఎంతో అంటే స్వామివారే వారిలోకి వచ్చి వారు అంటే ఇంత మంచి కార్యక్రమాన్ని చేసినందుకు వారు ఆ కంటతడి అనుకుంటున్నాం, కానీ వారి ముఖాల్లో ఆనంద బాష్పాలు చూస్తే వారు దీని వెనకాల ఉన్న వాళ్ళ కృషి, పట్టుదల మనకు అర్థమవుతోంది. వారికి ఆ దేవదేవుడు నిండు మనసుతో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కల్పించాలని మరొకసారి మనసారా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
శివుని యొక్క స్వరూపాన్ని ఒకసారి ఊహించండి. ఏ ఆకారము కనిపించదు, లింగాకారం తప్ప. స్వయంభూ శంభు ఆదిత్య, లోకాన్ని మొత్తం ప్రకాశింపజేసేటువంటి ఒక సూర్య భగవాను పుట్టించిన వారు ఎవరు? ఆయన ముట్టుకోగలిగిన వాళ్ళు ఎవరు? లోకాన్ని మొత్తం ప్రకాశింపజేస్తున్నాడే ఆయన భగవంతుడు అందులో ఉంటాడు. ఆ రూపంలో కూడా చూడవచ్చు. మరొక క్షేత్రానికి వెళితే అక్కడ పుష్కర క్షేత్రం అనే ఒక క్షేత్రం. ఆ క్షేత్రంలో జలస్వరూపంలో ఉంటాడు, భగవంతుడు ఒక నదీ రూపంలో ఉంటాడు అని ఒక రకంగా కాదు, వేదాలకు శాస్త్రాలకు ఎన్ని రకాలుగా అర్థమైతే వాటిని చదివిన ఋషులకు ఎంతవరకు తెలిస్తే అంతవరకు శాస్త్రాల రూపంలో భగవంతుడు ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు, చివరకు నీలో ఉంటాడు, నాలో ఉంటాడు, పరమాణువు మొదలుకొని పర్వతం వరకు ఉంటాడు అని మనకు ప్రహ్లాద చరిత్రలో తెలుస్తుంది. అటువంటి ఒక పరమాత్మ యొక్క రూపాన్ని ఇలాగే ఉంటాడు అనే ప్రశ్న కాదు, ఎలాగైనా ఆయన అనుకుంటే అలా ఉండొచ్చు. పరమాణువు అంటే కనిపించంత చిన్న రూపం నుంచి కళ్ళకు అందనంత పెద్ద రూపం వరకు ఉంటే అది చూడాలి, చూపించాలి అనుకుంటే మరి భగవంతుడు అనుకోవాలి. విశ్వరూపాన్ని చూద్దాం అనుకున్నాడు అర్జునుడు, చూపించాడు ఆయన, ఈయన చూడలేకపోయాడు. అయ్యా నాకు నీ రూపం నాకు అగోచరం అవుతున్నది, నాకేం అర్థం కావడం లేదంటే అవి చూడడానికి నీకు ప్రత్యేకమైన నేత్రాలు ఇస్తున్నానని చెప్పి ఇచ్చాడు. అలాగే ఈ లోకంలో కూడా ఒక చిన్న గ్రామాన్ని మొత్తం ఒకసారి చూడలేము, ఒక చిన్న ప్రాంతాన్ని మొత్తం ఒకసారి చూడలేము. అట్లనే కాదు, చిన్న ఇంట్లో కూడా ఉండే సామాగ్రి మొత్తం ఒకసారి చూడలేము. అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందినా కొద్దీ దాని నుంచి మనకు ఓహో ఇది ఇలా ఉంటుంది అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి యొక్క ఋషులు విజ్ఞానం ద్వారా శాస్త్రం ద్వారా ఇలా చెప్పి ఉత్సవము అని అంటే అందరూ కలిసి మెలిసి ప్రేమతోని భక్తితోని శ్రద్ధతోని కలిసి భగవంతుణ్ణి సేవించమనే దాని పేరు ఉత్సవం అంటారు.
ఉసుకతో తయారు చేయబడినటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహం, సైతక విగ్రహం అనేది ఉమా సనాతన సంస్థ ఉమారాణి గారు వారి యొక్క సహచరులందరూ కలిసి దాదాపు 30-40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సొంత డబ్బులతోని ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయంగా భావిస్తూ, ఈ ప్రాంతంలో ఉండే ఆధ్యాత్మిక భక్తులందరూ కూడా దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా సముద్ర తీర ప్రాంతాల్లో చేపట్టేటువంటి ఇటువంటి కార్యక్రమాన్ని మన పట్టణం తీసుకురావడం అనేది విజయవాడ సంబంధించినటువంటి శిల్పి చారి గారు వచ్చి ఇక్కడికి బాలాజీ గారు వచ్చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నిర్వాహకులను ప్రత్యేకంగా దేవుని పట్ల ఉన్నటువంటి భక్తి చేసినటువంటి దీన్ని ఈ ప్రాంత వాసులు అందరూ దర్శించుకునే విధంగా చేసిన మీకు మరింత అభినందన తెలియజేస్తూ, పెద్దలు చెప్పినట్టుగా భగవంతుని స్వరూపం అనేది ఎవరికి వారు ఊహించుకునేటువంటిదే. స్వరూపం అంటూ లేకున్నా కానీ మన నమ్మకం, మన విశ్వాసం దాన్నే మన సమాజం నడిపిస్తున్న విషయం స్పష్టంగా తెలుసు కనుక ఆయా మతాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేవుని ప్రార్థించుకోవడం అనేది సహజం. ఇక్కడ ప్రత్యక్షంగా ఏడుకొండ వెంకటేశ్వర స్వామిని వెళ్ళి చూడాలంటే అనేక వ్యయ ప్రయాసాలు కూడా పరిస్థితి. కానీ ఇక్కడ మాత్రం వాళ్ళు స్వయంగా వచ్చి కొలిసే అవకాశం ఇచ్చినటువంటి వీరందరినీ ఈ ప్రాంతం పక్షాన, ప్రజల పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you, thank you very much.